పెద్ద కొడుకు ఇష్టమా చిన్న కొడుకుతో ఇష్టమా అంటే ఏం చెప్తారు?
అందరూ ఇష్టమే అంటావు.
మీ మమ్మీని అడిగి చూడు, మీరు ఎంతమంది?
నేను ఒక్కదాన్నే.
అయితే గొడవ లేదు. మీరు ఇద్దరు ముగ్గురు పిల్లలు అనుకోండి మీ అమ్మకి,
హ్మ్.
మీ చుట్టాలలో ఎవరికైనా ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండరు అనుకోండి, అడగండి మొదటోడు ఇష్టమా రెండోడా మూడోడా అని.
హ్మ్. హ్మ్.
ముగ్గురు నా బిడ్డలే అంటారు. అట్లనే మా నోట్లో నుంచి వచ్చిన ప్రతి మాట మాకు ఇష్టమే, మేము చేసిన ప్రతి యాక్షన్ మాకు ఇష్టమే. మేము పుట్టించిన బిడ్డల్ని, మేము నటించిన బిడ్డల్ని మాకు కాదు అని దాన్ని కిండలు చేయలేము మేము.
హ్మ్. హ్మ్.
అందుకని ప్రతి మూమెంట్ మాకు ఇష్టమే, ప్రతి డైలాగ్ మాకు ఇష్టమే, ప్రతి ఎక్స్ప్రెషన్ మాకు ఇష్టమే, ప్రతి సాంగ్, డ్యాన్స్, మూమెంట్స్, ఎవ్రీథింగ్ ప్రతిదీ మేము క్రియేట్ చేసినవి కావయి, దేవుడు మాకు ఇచ్చినాయి, ఆ కళామ తల్లి మాకు ఇచ్చినవి అవి.
హ్మ్. హ్మ్.
నేనెవరిని సృష్టికర్త అయిన దేవుడు ఆయనని నేను నేను అనేది మా డిక్షనరీలో ఉండదండి.
హ్మ్. హ్మ్.
మేము డెడ్ అగేన్స్ట్ దేనికంటే
హ్మ్.
నావి, నాదే, నేనే, అది మాకు డెడ్ అగెన్స్ట్ పదాలు.
హ్మ్. హ్మ్.
మనము, మనదే, మనకే, మాకు ఇష్టం.
హ్మ్.
దట్స్
స్వార్థం లేకుండా మనది అన్నప్పుడు ఏదైనా అది మంచిగా వస్తదంటారు.
మనది ఏది కాదు.
నిజానికి.
చనిపోయినప్పుడు ఏమైనా తీసుకొని పోతావా సంచులు వేసుకొని బాగా? కానీ
హ్మ్.
ఏమొస్తుంది మీతో? మీ బాడీ మీతో రాదు, ఆ ఊపిరి ఆత్మ మాత్రమే వెళ్ళిపోతుంది, అదే నీది.